సోషల్ మీడియాలో జరుగుతున్న వార్. ఈటల రాజేందర్ గారు సీఎం రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలకు ధీటుగా కాంగ్రెస్ నాయకులు మొత్తం ఎగబడ్డారు. మా సీఎం గారిని ఎట్లా అంటావు నువ్వు, అధ్యక్ష పదవి రాక నువ్వు సహనం కోల్పోయి మాట్లాడుతున్నావు అన్నట్టు నిన్న జగ్గారెడ్డి గారు మాట్లాడిరు. మీరు కూడా తిట్టిరు కదా జగ్గారెడ్డి గారు సీఎం గారిని పట్టుకొని, అంతకుముందు కాంగ్రెస్ అధ్యక్ష పదవి రావాలని చెప్పి మీరు కూడా మాట్లాడిన సందర్భాలు ఎన్ని ఉన్నాయి. చాలా నీచంగా మాట్లాడినటువంటి మాటలు కూడా ఉన్నాయి. ఎట్లా మర్చిపోయి మాట్లాడతారు ఈ రాజకీయ నాయకులు? ఈ రాజకీయం అంటే ఇంతేనా? తిడితేనే పదవులు వస్తాయా? నైతిక విలువలు మర్చిపోయి మనమేం మాట్లాడినామో అనేది కూడా మర్చిపోయి పదవులు ఆశించి ఎటు పడితే అటు మాట్లాడడం ఇది రాజకీయాలకు ఏమాత్రం మంచిది కాదని చెప్పి జర్నలిస్ట్ ప్రవీణ్ హెచ్చరిస్తున్నాడు. అయితే ఈటల రాజేందర్ గారు ఏం మాట్లాడారంటే, ప్రజలు ఓట్లేసి గెలిపించిర్రు, మీరు ప్రజల్ని హింస పెట్టకండి, మీ సొసైటీని, మీ యొక్క అధికారంలో ఉన్న నాయకుల్ని మరియు మరీ ముఖ్యంగా వ్యవస్థను కరెక్ట్ చేయండి, దౌర్జన్యాలకు అంతులేదు, మీ యొక్క వ్యవస్థను కరెక్ట్ చేసుకోండి అంటూ అయితే కొంత ర్యాష్గా మాట్లాడిన మాట వాస్తవం. ఖబర్దార్ నా కొడుక అని మాట్లాడిరు. సరే, అట్లా మాట్లాడి ఉండకపోయి ఉంటే బాగుండదేమో. అయితే వీళ్ళు దాన్ని బేస్ చేసుకొని ఇష్టం ఉన్నట్టుగా ఈటల రాజేందర్ గారి మీద మాట్లాడుతున్నారు. జగ్గారెడ్డి గారు, మరీ ముఖ్యంగా జగ్గారెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏకంగా విచ్చలవిడిగా ఎటు పడితే మాట్లాడి, మీకేదో పదవి రావాలని చెప్పి మీ సతీమణికి పోస్ట్ ఉన్నట్టుంది, ఇప్పుడు మీకు కూడా ఏదో రావాలంటే ఇట్లా ఈ రకంగా మాట్లాడితే మాకు పదవులు వస్తాయన్న ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్నట్టున్నారు. ఇది రాజకీయాలకు ఏమాత్రం కరెక్ట్ కాదు. ఈటల రాజేందర్ గారు ఖచ్చితంగా అత్యంత పేద వర్గాల నాయకుడు, బీసీ వర్గాలకు చేరువల, బీసీ వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలందరికీ చేరువలో ఉండి సేవలందించే నాయకుడు కాబట్టి సరే, కొంచెం మాట జారిన మాట వాస్తవం కావచ్చు, కానీ మీరు ఇంత విపరీతంగా దూషించే అవసరం లేదంటూ నా యొక్క అభిప్రాయం. కొంచెం రాజకీయాల్ని గౌరవంగా ఉంచండి.